జై గోవిందా. ఒక బాటసారి ఎడారి గుండా నడుస్తూ ఉన్నాడు. చాలా దూరం ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అతగాడికి గొంతు ఆరిపోతుంది, దాహానికి నాలుక పెడచకట్టిపోతుంది. ఎటు చూసినా కూడా ఎడారి ప్రాంతము, ఎక్కడా నీళ్ళు చుక్క కనిపించట్లేదు. దేవుడా, నాకు ఎలా నా దాహం తీర్చుకోవాలి అంటూ అలా నడుస్తూ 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 ఉన్నాడు. ఎక్కడో చాలా దూరంలో ఏదో చిన్న ఇల్లులా కనిపించింది అతగాడికి. అయితే ఇది నా భ్రమ లేకపోతే నిజంగా ఇల్లా అనుకుంటూ వాడు ముందుకు వెళ్తున్నాడు, ముందుకు వెళ్తున్నాడు, ముందుకు వెళ్తుంటే ఆ ఈ చిన్నగా ఉన్న ఇల్లు అలా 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 కనబడుతుంది. ఓకే, ఇది నా భ్రమ కాదు, నిజంగా ఇల్లు ఉంది, అమ్మయ్య నా దాహం తీరుతుంది అనుకొని చాలా సంతోషపడ్డాడు. సంతోషపడి అలా దగ్గరికి వెళ్ళాడు, ఆ ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లోకి వెళ్ళగానే వాడికి ఇల్లంతా కనబడుతూ ఉంది, ఎక్కడ నీరు అనేది కనిపించలేదు. కానీ అల్ల మూల ఒక బోర్ అనేది, హ్యాండ్ బోర్ అనేది కనిపించింది. అమ్మయ్య బోర్ కనిపించింది, నా దాహం తీర్చుకుంటాను అని పరుగు పరుగును వెళ్ళాడు. కొడుతున్నాడు కొడుతున్నాడు, నీళ్ళు రావట్లేదు. అయ్యో ఇంత దూరం వచ్చానే, ఈ పంపు నుంచి నీళ్ళు వస్తాయని ఎంతో ఆశపడ్డానే, రావట్లేదే అంటూ చుట్టూ చూస్తున్నాడు. ఎక్కడైనా నీళ్ళు ఉంటాయేమో అని చూస్తున్నాడు. చూస్తున్నప్పటికీ అతగాడికి ఒక బాటిల్ నిండా నీళ్ళు కనబడ్డాయి. అమ్మయ్యా చాలా సంతోషంగా ఉంది, బాటిల్తో నీళ్ళు ఉన్నాయి, తాగుతాను అనుకొని తీసి ఇంక మూతిప్పి ఇలా తాగుతానేసరికి దాని మీద ఒకటి రాసింది, మీరు ఈ బాటిల్తో నీటిని ఆ బోర్లో వేస్తే ఆ బోర్ పనిచేస్తుంది అని. అప్పుడు వాడికి డైలమాలో పడ్డాడు. ఇప్పుడు నీళ్ళు నాకు దాహం వేస్తుంది, ఇప్పుడు ఈ నీళ్ళు తాగితే నా దాహం తీరుతుంది, కానీ ఆ బోర్లో వేయాలి, ఆ బోర్లో వేస్తే తర్వాత బోర్ పనిచేస్తుందో లేదో, ఏం చెయ్యాలి ఎలా అంటూ ఆలోచిస్తున్నాడు. ఆలోచిస్తూ మీరైతే ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో నాకు తెలియదు, కానీ అతగాడైతే అనుకున్నాడు, ఎందుకు రాశారో ఏం రాశారో కానీ నేను ఆ బోర్లో వేస్తాను అనుకొని బోర్లో వేశాడు. బోర్లో వేసి బోర్ని మళ్ళీ పంప్ చేశాడు. పంపు చేసేసరికి చాలా ఎక్కువగా నీరు వచ్చింది. నీళ్ళు రాగానే వాడు ఆ నీటితో స్నానం చేశాడు, చిందులు వేశాడు, తాగాడు, ఆడుకున్నాడు. తర్వాత వాడు బాటిల్ ఒకటి తీసి దానిలో నింపాడు, ఈ బాటిల్లో కూడా నీరు నింపాడు. మళ్ళీ నేను చెప్పేది నమ్మండి, ఈ బాటిల్తో ఉన్న నీటిని ఆ బోర్లో వేయండి, బాటసారులకు ఉపయోగపడుతుంది అని రాశాడు. ఈ కథ మూలాన మీకేమైనా అర్థమైందా? ఇచ్చి పుచ్చుకోవాలి. మనం ఎవరికైనా కొంత సహాయం చేస్తేనే మనకి అది రిటర్న్గా వస్తుంది. ఏది ఊరికే రాదండి. మనం ఇచ్చి పుచ్చుకునే తత్వాన్ని నేర్చుకోవాలి. ఊరకనే ఎవరు మనకివ్వరు. మనం ఈ సొసైటీకి కానీ, ఈ భూమికి కానీ, ఈ దేశానికి కానీ మనం ఉన్నందుకు ఏదో ఒక సహాయంగా మనం కృతజ్ఞత చాటుకోవాలి. జై గోవిందా.